మొదటి దశలోని పత్రిక 2వ అధ్యాయం 18వ వాక్యం. సాతాను మమ్మల్ని అభ్యంతరపరచెను అంటే సాతాను ఆటంకపరిచిందంట. అంటే అభ్యంతరం కలగజేసేదెవరు? ఆటంకం కలగజేసేదెవరు? సాతాను. పౌలు గారు అనుకుంటున్నారంట ఏమనంటే, పలుమార్లు చాలా సంవత్సరాల కిందట వాళ్ళ మధ్యలో సేవ చేసాం కదా, సువార్త ప్రకటించాం కదా, బాప్తీసాలు ఇచ్చాం కదా, సంఘం కట్టాం కదా, ఒకసారి వెళ్దామని పలుమార్లు పౌలు గారు అనుకుంటుంటే సాతానంట వారు అక్కడికి వెళ్లకుండా అభ్యంతరపరుస్తూ వచ్చిందంట. విజిటింగ్కి వెళ్ళాను. వెళ్ళేసరికి అయ్యా ప్రైజ్లాడయ్యా అన్నది అక్క. అమ్మ ప్రైజ్లాడమ్మా అన్నాను నేను. కూర్చేశారు, కూర్చున్నాను. అయ్యా ఉప్మా చేసాను తినేని పెట్టిందామె. వద్దులేమ్మా, ఎందుకో నాకు మనసుకు తినబుద్ధి కావట్లేదు, తినలేమ్మా వద్దులేమ్మా అన్న. అయ్యా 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 అప్పుడప్పుడు చేతబడి చేశారు అన్నానే. అవునమ్మా ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఏం లేదు, భలే ఉందయ్యా, బాగుందయ్యా అన్నదా తల్లి. మంచిదమ్మా. అయ్యా అప్పుడప్పుడు మా ఇంటి చుట్టూ కూడా నిమ్మకాయలు అన్నాను కదా, హైదరాబాద్ నుంచి ఓ పాస్టర్ గారు వచ్చారయ్యా, ఆయన ప్రార్థన చేసేసరికి ఇంట్లో ఏమీ లేదయ్యా, బాగుందయ్యా అన్నది. సరే మంచిదే కదమ్మా, దేవుని సేవకులు అడుగు పెడితే మంచిదే కదా. సరే సరే కానీ ఉప్మా తినేయ్యా అంది. వద్దులే అమ్మా, చిన్న ప్రార్థన చేసి వెళ్తాను, కొంచెం గోరచ్చని నీళ్ళ టీ తాగుతాను, తర్వాత తాగుతానులే మోకరించాను. చేయి పెట్టిన తర్వాత వచ్చావా నువ్వు? ఇదేంటి ఇది ఇందాక మాట్లాడింది అక్క కాదా? అక్క కాదు, దెయ్యం. ఏమంటో తెలుసా? అస్సలు నీవు నాకు తెలియకుండా ఎలా వచ్చావు అంటుంది. నాకు తెలియకుండా వచ్చావు, తెలుసుంటే నిన్ను రానివ్వను. నాకు తెలియకుండా వచ్చు, తెలుసుంటే నిన్ను రానివ్వను. నా గుండె జల్లుమంది. ఒరే బాబు, సాతానుగాడు వాళ్ళ ఇంటికి వెళ్లకుండా నన్ను ఆపేశాడా? సాతానుగాడు వాళ్ళ ఇంటికి వెళ్లకుండా ఆపింది ఎవరు అంటే ఆలోచించు. నిన్ను బైబిల్ చదవకుండా ఆపింది ఎవరో? నిన్ను ప్రార్థన చేసుకొనివ్వకుండా ఆపింది ఎవరు? నిన్ను పరిచర్యలో పాలు పంపులు పొందనివ్వకుండా ఆపింది ఎవరు? ఆదివారైతే త్వర త్వరగా మందిరానికి వెళ్ళాలని మనసులో ఉంటుంది, ఏం వెళ్తావలే తర్వాత వెళ్దిగాలే అంటది. ఎవరో? ఒకవేళ మనసు లోపల ఆత్మ అంటది, శనివారం పూట వెళ్ళపోయావా అంటే ఏం వెళ్తావలా అంటది బాడీ. ఎవరో అంటే సాతాను ఏం చేస్తాడంటే అదిగో ఆటంకపరుస్తాడు నిన్ను. దేవుణ్ణి స్తుతించనివ్వకుండా, ప్రార్థన చేయనివ్వకుండా, ఉపవాసం ఉండనివ్వకుండా, పరిచర్య చేయనివ్వకుండా, పరిశుద్ధులతో కలిసి ఉండనివ్వకుండా ఎవరు ఆటంకపరుస్తారంటే సాతానుడు.
అంటే ఎవరు అభ్యంతరపరుస్తారు? సాతాను వల్ల అభ్యంతరాలు కలుగుతాయి. ఎవరి వల్ల కలుగుతాయి? సాతాను వల్ల ఆటంకాలు కలుగుతాయి. అందుకని దేవుని బిడ్డలారా, నిన్ను ఎవరు ఎక్కడ ఆటంకపరుస్తున్నా, ఏది నీ ఆత్మీయ జీవితంలో కానీ నిన్ను ముందుకు ఎలనివ్వకుండా చేసేదంత ఎవరో దుష్టుడన్న విషయాన్ని గుర్తించకపోతే కనుక పెను ప్రమాదంలో పడే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడన్నా నీ మనసు అంటది బైబిల్ చదువు అని, దానికి వెంటనే స్పందించి మనం తీసామనుకో, అర్థమైందంటే నిన్ను సాతాను ఆటంకపరచట్లేదని. యెహెజ్కేలు 3వ అధ్యాయం 19-20 వాక్యాలు చూడండి. మరియు నీతి గలవాడు తన నీతిని విడిచి దుర్నీతిని అనుసరించినందున నేను అతని ముందర అభ్యంతరము పెట్టగా అతడు మరణమగును. నీవు అతన్ని హెచ్చరిక చేయని ఎడల పూర్వము తాను చేసిన నీతి జ్ఞాపకమునకు రాకుండా అతడు తన దోషమును బట్టి మరణమగును. అయితే అతని ప్రాణం విషయంలో నిన్ను ఉత్తరవాదిగా ఎంచేదు. అక్కడ ఒక విశ్వాసి సేవకుడు, అక్కడ దేవుని బిడ్డ గురించి ఉంది. ఎలాగో చెప్తాను వినండి. మన చేసిన దుష్క్రియలే మనకు అభ్యంతరకరంగా ఉంటాయి. ఎలాగో చెప్తాను వినండి. ఇప్పుడు ఒక వ్యక్తి సిగరెట్లు కాల్చేవాడైనా, సారా తాగేవాడైనా, అక్రమాల సంబంధాలున్నా, పాప పనులు చేసినా, ఏమంటే ఇతను మొత్తం మీద సువార్తిని వాక్యవిని తండ్రి యొక్క కుమారి యొక్క పరిశుద్ధాత్మ నామంలో మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నాడు. బాప్తీసం తీసుకున్న చక్కగా ఏమంటే శనివారం అయితే ఆత్మకూటానికి వస్తున్నాడు, లేకపోతే ఆదివారం ఆరాధనకు వస్తున్నాడు, లేకపోతే పరిచర్యకు వస్తున్నాడు, చక్కగా ప్రార్థనలో పాలు పంపులు పొందుతున్నాడు, బైబిల్ చదువుకుంటున్నాడు, ఇలాగ అన్ని విషయాల్లో బాగానే ఉన్నాడు. కొన్ని దినాలు అయిపోయిన తర్వాత ఏమైందంటే మెల్లింగా అతను సిగరెట్లకు బానిసయ్యాడు, మెల్లింగా అతనుకు సారా బానిసయ్యాడు, మెల్లింగా అతని పాపానికి బానిస అయిపోయాడు. ఇప్పుడు చూడండి, అతని అభ్యంతరాలు ఏమున్నాయి? మరలా ఆయన బైబిల్ చదవనివ్వకుండా, మరలా ప్రార్థన చేసుకొనివ్వకుండా, మరలా ప్రభు యొక్క రక్త మాంసాల్లో పాలు భోగస్తులకు మారనివ్వకుండా చేసేది ఏంటి? తన చెడు క్రియలే తనకు ఆటంకంగా దేవుని దగ్గర రానివ్వకుండా, ప్రార్థన చేయనివ్వకుండా, బైబిల్ చదవనివ్వకుండా, పరిశుద్ధంగా ఉండనివ్వకుండా, ప్రభు యొక్క రక్త మాంసాల్లో పాలు భాగస్తులుగా మారకుండా చేసేది ఏంటి?
తన చెడు క్రియలే అభ్యంతర ఆటంకంగా అతన్ని ముందుకెళ్ళకుండా ఆపేసినాయి అన్నమాట. యెహెజ్కేలు 14వ అధ్యాయం 3వ వాక్యం, ఈ మనుష్యులు తమ హృదయాలలో విగ్రహాలు నిలుపుకుని దోషం పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే. అంటే ఏంటి? వాళ్ళ హృదయాల్లో విగ్రహాలతో నింపబడిపోతే ఆటంకాలు అభ్యంతరాలు అన్నీ వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారంట. ఇప్పుడు ప్రభు ఏమంటాడంటే వాళ్ళ హృదయాలు విగ్రహాలతో నింపబడిపోయినాయి, అదిగో అభ్యంతరాలు ఆటంకాలు అన్నీ వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. వాళ్ళ దగ్గరకు వచ్చి విచారిస్తే కనుక నేను విడుదల దయచేస్తాను కదా అని దేవుడు అక్కడ మాట్లాడతారు. ఒక మనిషిలో కొన్ని ఎప్పుడైతే ఈ విగ్రహాలు గుండెల్లో ఉండిపోతాయో తమ యొద్ద దగ్గరే అదిగో ఆటంకపరిచే విషయాలన్నీ, తన దగ్గరే అభ్యంతరపరిచే విషయాలన్నీ తన దగ్గరే ఉన్నాయి. ఎలాగో చెప్తాను వినండి. ఒక అబ్బాయి వచ్చాడు, అన్నా బాగా చదువుతున్నానన్నా, 10th క్లాస్లో ఒక సబ్జెక్టు పోయింది, అసలు మా అమ్మ నాన్న బతకనివ్వట్లేదన్నా, మా అమ్మ నాన్న బతకనివ్వట్లేదు, నేను బాగా చదివానన్నా, మా అమ్మ నాన్న బతకనివ్వట్లేదు, చచ్చిపోవాలనిపిస్తుందన్నా, నా కొరకు ప్రార్థన చేయి అన్నాడు. నేనుండన్నాను, అమ్మా నాన్న అన్నందుకు చచ్చిపోతావా? ఆలోచించు, వాళ్ళు ఎందుకు ఆ మాట అన్నారు అంటే నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని నువ్వు బాగా చదివితే, బాగా చదువుకుంటే వాళ్ళకు కూడా ఒక గౌరవం, వాళ్ళకు కూడా నలుగురి మధ్యలో విలువ కదా, రేపొద్దున మంచి పై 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 చదువులు చదివితే ఏదైనా ఉద్యోగం వస్తుంది కదా, నీ మీద వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోతాయి కదా, ఆ ఉద్దేశంతో మాట్లాడుంటారు. ఎందుకు నువ్వు ఇట్లాగా అనుకుంటావు, అట్లా అనుకోబోకు, మోకరించు ప్రార్థన చేస్తానన్న. మోకరించాడండి, ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా ఒక్క సబ్జెక్ట్ ఆగిపోయింది, మళ్ళా పాస్ అయ్యేటట్లుగా సహాయం చేయ ప్రభు, ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేస్తుంటే వాడు ఫోన్కి అప్పుడే రింగ్ అయింది, అప్పుడే ఫోన్ రింగ్ అయింది. ఆ రింగ్ అయ్యేటప్పుడు కూడా ఫోటో వచ్చింది బయటికి, ఫోటో వచ్చింది. అట్లాగా వాడు ఇలాగ తీసాడికి ఏంది ఇప్పుడు రింగ్ అయింది నేను చూసేసరికి ఫోటో కనపడింది. ఉంటే వాళ్ళ నాన్నదన్నా ఉండాలి, లేకపోతే వాళ్ళ చెల్లిదన్నా ఉండాలి, వాళ్ళ అక్కదన్నా ఉండాలి, వాడిదన్నా ఉండాలి, వాళ్ళ అమ్మదన్నా ఉండాలి, తర్వాత వాళ్ళ తాతయ్యదన్నా ఉండాలి, వాళ్ళ తాతదన్నా ఉండాలి. ఒక యవనస్తురాలు ఫోటో ఉంది. ఏంట్రా ఇదంటే, ఇదన్నా ఇప్పుడు అభ్యంతరం ఎవరి దగ్గర ఉంది చెప్పండి? దేవుడు ఎందుకు అతని జీవితంలో కార్యం చేయట్లేదంటే విగ్రహం ఎక్కడ పెట్టేసుకున్నాడు? ఈ రోజున కొన్నిసార్లు కొన్ని విగ్రహాలు మనం పెట్టేసుకుంటాం. కొన్ని విగ్రహాలు పెట్టేసుకుంటే ఏమిటంటే, నా చేదత్తం కాకపోతే నేను ప్రార్థన చేస్తున్నాను కానీ అవుతుందంటావా? ఏంటో నేను ప్రార్థన చేస్తున్నాను కానీ తాగుబోతు మారతాడంటావా? ఏంటో ఏడ్చి ఏడ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను. ఏం పెట్టేసుకున్నా చెప్పండి? ఒక విగ్రహమే తమ యొద్దే ఆ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల తమ యొద్దే అభ్యంతరాలు ఉన్నవి. అందుకని దేవుని బిడ్డలారా, విగ్రహం అంటే ఏంటంటే కదలదు. విగ్రహం కదులుతుందా? నువ్వు ఎక్కడ పెడితే విగ్రహం అక్కడే ఉంటుంది. అందుకే మన గుండెల్లో అనుమానపు అనే విగ్రహాలు ఎప్పుడు ఉండకూడదు. పొర్రపాటున గుండెల్లో అనుమానపు అనే ఒక విగ్రహం ఉండకూడదు. అది ఉండటం వల్ల ప్రభు అంటాడు, విగ్రహం ఉన్న చోటకి నేను వెళ్తానా? ఆ గుండెల్లో విగ్రహం ఉంటే నాకు స్థానం ఉంటుంది అక్కడ. మన గుండెల్లో విగ్రహాలు పెట్టుకోకూడదు. ఆమేన్.